పరిపూర్ణంగా రక్షించడానికి సిద్ధమైనటువంటి రామచంద్రమూర్తిని మనం తలుచుకోవాలి, లక్ష్మణుణ్ణి. అలా రక్షించారు యజ్ఞాన్ని, విశ్వామిత్రుల వారి యజ్ఞాన్ని. అందుకు భాగంగా విశ్వామిత్రుల వారు మిథిలా నగరంలో జనక మహారాజు ఏర్పాటు చేసినటువంటి స్వయంవరానికి తీసుకొని వెళ్ళారు. ఆ స్వయంవరంలో చాలా విశేషంగా రామచంద్రమూర్తి వారు ధనస్సుని ఎక్కుపెట్టారు. ఆ ధనస్సుని చాలా గట్టిగా పట్టుకొని ఎక్కు పెడదామని వచ్చిన రాజులందరూ ఎత్తలేక సిగ్గుతో పక్కకు పోయి కూర్చున్నారు. అప్పుడు విశ్వామిత్రుడు ఆజ్ఞాపించాడు, అయ్యా నువ్వు వెళ్ళి ఆ ధనస్సునెత్తు. జావర జాజావర అంటారు త్యాగరాయస్వామి వారు. జా అంటే ధనస్సు యొక్క నార్. ఆ నారని జాజావర ఎక్కుపెట్టి ఆ జన జన జానకీమాతని చేపట్టినటువంటి వాడు భూమి యొక్క పుత్రికని చేపట్టినవాడు అనే ప్రయోగం చేస్తారు. కాబట్టి అక్కడ రామచంద్రమూర్తి వెళ్ళి ఒక్కసారి ధనస్సుని ఇట్లా పైకి లేపాడట. లేపేటప్పటికీ ఒక ఆయనకి ఇట్లా రోమాలన్నీ నిక్కబొడుచుకున్నాయి. ఆ ధనస్సు ఎట్లా నిల్చుందో అట్లా. ఎవరికయ్యా అంటే విశ్వామిత్రుల వారికి. విశ్వామిత్రుల వారికి రోమాంచితమైందట. ఈ ధనస్సు ఎలా నిల్చుందో ఆయన శరీరం మీద వెంట్రుకలు, అబ్బా నా శిష్యుడు ఎంత బాగా ధనస్సును ఎక్కుపెట్టాడు అని. తర్వాత ఆ ధనస్సుని గట్టిగా ఆ నార గట్టి గుంజాడట. ఆ ధనస్సు వెనక్కి ఇలా వంగుతూ పోయింది. అది ఎలా ఉందయ్యా అంటే మిగతా రాజులు ఎవరెవరైతే ఎత్తలేకపోయారో వాళ్ళందరి తలకాయల్లాగా వంగిపోయిందట. ఆ వంగినటువంటి ధనస్సుని ఒక్కసారి లాగితే పెటిల్లుమని పగిలి చప్పుడొచ్చిందట. ఆ శబ్దం ఎలా ఉందయ్యా అంటే ఈ శివధనస్సును ఎవడైనా విరగ్గొట్టగలడా అనే అనుమానంతో ఉన్నటువంటి జనక మహారాజు యొక్క సందేహము పటాపంచలైనట్టుగా ఒక్కసారిగా పెటిల్లుమని పటాపంచలైంది అని చెప్తారు. అలా పటాపంచలై ఈయన ఎక్కుపెట్టినప్పుడు భూమి ఇట్లా వణుకుతోందట. రామచంద్రమూర్తి ధనస్సును ఎక్కుపెడితే భూమి వణుకుతోంది. ఏమిటయ్యా భూమి వణుకుతోంది, ఎందుకమ్మా భూదేవి వణుకుతున్నావంటే, నాదేముందయ్యా నేను గట్టిగానే ఉన్నాను, నా కింద ఉన్న ఆదిశేషుడు వణుకుతున్నాడు, నేను వణక్కేం చేస్తాను.
వెంటనే వెళ్ళారు దేవతలు. ఆదిశేషుడిని అడిగారు, ఏమిటయ్యా నువ్వెందుకు వణుకుతున్నావు? ఎందుకంటే ఆయనే కదా భూమిని మోసేది నెత్తి మీద, ఎందుకయ్యా వణుకుతున్నావు? ఏం లేదండి, నేను గట్టిగానే ఉన్నాను, నా కింద ఉండే కూర్మపీఠం అంటే ఆది కూర్మము అంటారు, దాని మీద ఆదిశేషుడు ఉంటాడు. ఆ ఆది కూర్మం వణుకుతోందయ్యా, నేనేం చేస్తాను అన్న. ఆది కూర్మం దగ్గరికి వెళ్ళారట దేవతలు. నువ్వెందుకు వణుకుతున్నావు అంటే, నేను కాదు వణుకుతోంది, నా కింద ఉన్నటువంటి అష్టదిగ్గజాలు ఒక్కసారిగా వణుకుతూ ఉన్నారు అని చెప్పారు. అంటే రామచంద్రమూర్తి ధనస్సుని ఎక్కుపెడితే భూభాగము భువన భాగము అంతా కూడా ఒక్కసారి దద్దరిల్లిందట. శివ ఇవాళ రామ కళ్యాణం చేసుకుంటున్నాం కాబట్టి ఆ కళ్యాణంలో ఉండేటటువంటి విశేషాలు కొన్ని చెప్పుకుందామని అంత అద్భుతంగా ఆయన ఎక్కుపెట్టారు. ఆ ఎక్కుపెట్టేటప్పటికి ముగ్గురు ఆడవాళ్ళు వచ్చారట ఆయన్ని వివాహం చేసుకోవడానికి. మొదట ఆవిడ పేరు లజ్జ. లజ్జ అంటే సిగ్గు. ఈ లజ్జాదేవి వచ్చి నన్ను పెళ్లి చేసుకో అంది. నేను ఈ జన్మకి ఏకపత్ని వ్రతుణ్ణి, నిన్ను చేసుకోను అన్నాడట. నువ్వు చేసుకోకపోతే మాకేం దిక్కు లేదనుకున్నావా? ఇక్కడ ఎవరెవరైతే ఈ ధనస్సును ఎత్తలేదో రాజులు వాళ్ళందరినీ నేను పెళ్లి చేసుకుంటాను అంది. అంటే సిగ్గు అనేటటువంటిది వివాహము, ఆ ధనస్సును ఎత్తలేని వాళ్ళందరినీ చేసుకుంది. ఇక కీర్తి అని తెల్లగా కీర్తి అనేటటువంటి ఆవిడ ఒక ఆవిడ వచ్చింది. అయ్యా నన్ను పెళ్లి చేసుకో అని రజోగుణ స్వభావంతో ఆవిడ వచ్చింది. వస్తే ఈ జన్మకి నేను నిన్ను వరించను, నిన్ను వరించే అవకాశం లేదు అన్నాడట రామచంద్రమూర్తి. నువ్వు వరించకపోతే ఏముందయ్యా, అష్టదిక్పాలకులున్నారు కదా వాళ్ళని పెళ్లి చేసుకుంటా అందట. అంటే రామచంద్రమూర్తి యొక్క కీర్తి దిగ్దిగంతాలకి వ్యాప్తి చెందింది ఒక్కసారి ఆ కళ్యాణ ఘట్టంలో అని చెప్తారు. ఇక సత్వగుణ సమోపేత అయినటువంటి సీతా అమ్మవారు వచ్చింది. ఆవిడ ప్రార్థించింది, అయ్యా మేము నన్ను వివాహం చేసుకో అని. వెంటనే సత్వగుణస్వరూపిణి అయినటువంటి సీతా అమ్మవారిని వివాహం చేసుకున్నారు రామచంద్రమూర్తి. రామచంద్రమూర్తిని చూసి నేర్చుకోవాల్సినటువంటి అంశం ఏమిటయ్యా అంటే, రామచంద్రమూర్తిని మొట్టమొదట ముగ్గురు ఆడవాళ్ల రూపంలో చూపిస్తారు. మొదటి ఆడావిడ ఎవరండి? తాటకి. రెండు అహల్య, మూడు సీతా అమ్మవారు. తాటకి పూర్తి తమో గుణానికి గుర్తు. ఎప్పుడైనా మన జీవితంలో అభివృద్ధిలోకి రావాలి, కాస్త పైకి ఎదగాలి అంటే తమో గుణాన్ని వదిలిపెట్టు అని చెప్తారు. అలా తమో గుణాన్ని వదిలిపెట్టారు చక్కగా.
రామచంద్రమూర్తి వారు తమో గుణాన్ని సంహరించారు. ఇక రెండోదైనటువంటి రజోగుణం అహల్య. ఆ అహల్యని చక్కగా ఆయన సంస్కరించారు. కాల్తోటి ఇలా తాకంగానే ఆవిడ సంస్కరింపబడ్డది. మనలో రజోగుణాన్ని కూడా ఎప్పుడూ సంస్కరించుకోవాలి అని దానికి గుర్తు. ఇక మూడోదైనటువంటిది సత్వగుణం. సీతా అమ్మవారు సత్వగుణాన్ని రామచంద్రమూర్తి వరించారు. మీలో తమో గుణాన్ని చంపండి, రజోగుణాన్ని సంస్కరించండి, సత్వగుణాన్ని వరించండి అని రామచంద్రమూర్తి మనకి బోధ చేస్తూ ఉన్నారు. కాబట్టి అలాంటి ఆ మహత్తరమైనటువంటి సీతారామ కళ్యాణ ఘట్టాన్ని ఇవాళ చక్కగా మనందరికీ అద్భుతంగా ఆవిష్కరించారు మన ఉప్పల రాజ్యలక్ష్మి గారు. గట్టిగా ఆవిడకి ఒకసారి మనందరి కరతాళ ధ్వనులతో ఆనందాన్ని తెలియపరుచుదాం. సత్కార్యక్రమాన్ని చేయడము, ఆ సత్కార్యక్రమాన్ని నలుగురికి పంచాలి అనే కోరిక రావడం, అలా నలుగురికి అందజేయాలి. నేను ఏ అనుభూతినైతే రామచంద్రమూర్తి విషయంలో పొందానో అది నా తోటి వాళ్ళందరికీ కూడా రావాలి అనే సదుద్దేశ్యంతో ఉప్పల రాజ్యలక్ష్మి గారు ఇంత చక్కటి కార్యక్రమాన్ని ఆవిడ నిర్వహించారు. ఆవిడ నిర్వహించారు అంటే ఆవిడ ఒక్కతి వల్లే అవుతుందా అంటే అనేక మంది సహకరించాలి. కర్త కారయిత చైవ ప్రేరక హనుమోదక అని చత్వారి సమభాగినః, ఈ నలుగురు కూడా సమభాగాన్ని పొందుతారు. ఆవిడ చేస్తున్నటువంటి ఈ కార్యక్రమంలో సహకరిస్తున్నటువంటి ఆడవాళ్ళు, మిగతా అయినటువంటి వాళ్ళు, ఇక్కడ ఇక్కడ అంత వైభవంగా నిర్వహించినటువంటి బ్రహ్మగారు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ అయితేనేమిటి, వచ్చి వీక్షిస్తున్నటువంటి మీరందరూ, చూస్తున్నటువంటి నేను, మనమందరం కూడా ఈ మహత్ కార్యక్రమంలో భాగస్వాములమై ఆ కాస్త పుణ్యాన్ని మనం కూడా ఆవిడ పుణ్యమా అని పొందాము. కాబట్టి రాజ్యలక్ష్మి గారికి అనేక విధాలైనటువంటి ఆశీస్సులు చెబుతూ, రామచంద్రమూర్తి కళ్యాణం జరుగుతున్న సమయంలోనే మీ అందరికీ ఒక ఆహ్వానం చేద్దామని అనుకుంటున్నాను. రేపు మే రెండో తారీఖు నుంచి పన్నెండో తారీఖు దాకా శంకర జయంత్యుత్సవాలు మన ఎగ్జిబిషన్ గ్రౌండ్స్లో చాలా పెద్ద ఎత్తున నిర్వహించబడుతున్నాయి. రోజుకి పాతిక వేల మంది నుంచి లక్ష మంది దాకా భోజనాల ఏర్పాట్లు, ఉదయం కాఫీ టీల దగ్గర నుంచి టిఫిన్ల దగ్గర నుంచి భోజనాల దాకా ప్రతినిత్యము ఒక లక్ష మంది దాకా అక్కడ చేయడానికి ఏర్పాట్లు చేయడమైంది. లక్ష మందితో సౌందర్యలహరి గళార్చన అనేది జరుగుతుంది. లలితా సహస్రనామం చేస్తారు, విష్ణు సహస్రనామం చేస్తారు. చాలా విశేషమైనటువంటి కార్యక్రమంగా ఇది జరగబోతోంది. ఈ కార్యక్రమానికి ఎలాంటి ప్రవచనకర్తలు వస్తున్నారయ్యా అంటే సామవేదం షణ్ముఖ శర్మ గారు, గరికపాటి నరసింహారావు గారు, చాగంటి కోటేశ్వరరావు గారు, మాడుగుల నాగఫణి శర్మ గారు, వద్దిపర్తి పద్మాకర్ గారు, కుప్ప విశ్వనాథ శాస్త్రి గారు, మల్లాప్రగడ శ్రీమన్నారాయణమూర్తి గారు, మైలవరపు సూర్యనారాయణ గారు, కాకునూరి వారు వస్తున్నారు. అలాగే అనే పురాణం మహేశ్వర శర్మ గారు, అష్ట అష్టకాల రామ్మోహన్ రావు గారు, అలా జొన్నవిత్తుల రామలింగేశ్వరరావు గారు, మేడసాని మోహన్, ఇట్లా నేను పేర్లు చెబుతూ పోతే పేర్లే చాలాసేపు చెప్పచ్చు. అంతమంది ప్రవచనకర్తలు. గణపతి సచ్చిదానంద స్వామి వారు, బాలస్వామి వారు, కంచి స్వామి వారు, విజయేంద్ర సరస్వతి స్వామి వారు, అలాగే అనేక మంది పండితులు అందరూ కూడా వస్తున్నారు. ఇది పూర్తిగా శృంగేరి జగద్గురువుల ఆశీస్సులతో నిర్వహించడం అవుతోంది. ఇక అనేక మంది కవులు, పండితులు, శాస్త్ర వేద వేదార్థ మీరు చూడనటువంటి మహానుభావులు అనేక మంది దేశము నుండి అనేక ప్రాంతాల నుండి రాబోతున్నారు. కాబట్టి మే రెండు నుంచి పన్నెండు దాకా అందరూ రావాలని మా ఉప్పల రాజ్యలక్ష్మి గారి యొక్క సహకారం ఆ కార్యక్రమానికి కూడా ఇదే స్థాయిలో ఉండాలని మనసా కోరుకుంటూ, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకి, కింద విచ్చేసినటువంటి పెద్దలకి అందరికీ కూడా నమస్కారాలు తెలియపరుస్తూ ఆ సీతారామ లక్ష్మణ హనుమత్మూర్తుల సంపూర్ణ ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ ఈ కార్యక్రమంలో నన్ను ఆహ్వానించినటువంటి రాజ్యలక్ష్మి గారికి, మా శ్రీనివాస్ గారికి, తాటిపల్లి శ్రీనివాస్ గారికి, మా రాము గారికి, రాజు గారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియపరుస్తూ నా వాణికి విరామాన్ని ఇస్తున్నాను. స్వస్తి.